నేడు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రభుత్వం ఏడాది పాలనపై విజయోత్సవ వేడుకలు నిర్వహించిన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విశిష్ట అతిథిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు ఈ సంవత్సర కాలంలో రాష్ట్రం అంతా గుంతలు లేని రోడ్లను తయారు చేసుకున్నాము నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి ఇద్దరు కలిసి ఏ కార్యక్రమం చేసినా చాలా అద్భుతంగా చేస్తారు వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాలి నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ దివాలా తీసింది కోవరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా సర్వనాశనమైన రాష్ట్రం దివాలా తీసిన తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా ముమ్మరంగా చేస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందు తీసుకుని పోతున్నారు ఈ యొక్క ఏడాది సందర్భంగా నెల్లూరు ఊరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కేక్ కటింగ్ విజయోత్సవ కార్యక్రమం దీనికి ముఖ్య అతిథి మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విశిష్ట అతిథి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు వారిద్దరు రావటం చాలా సంతోషంగా ఉంది వారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి ఏడాది పాలన విజయోత్సవాల్ని రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకుపోయారు ఈరోజు మీకు చెప్పాలంటే ఈ ఒక్కరోజు ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో తల్లికి వందనం కింద ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు దాదాపు అరవై ఏడు లక్షల తల్లులకి వాళ్ళ అకౌంట్లో చేయాలంటే ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో అది మామూలు మనిషికి సాధ్యం కాదు ఆయన అనుభవమే ఆ అనుభవం ఈరోజు మనం ఈరోజు చూడబోతున్నాము తల్లుల్లో ఆ సంతోషం రాష్ట్రం కూడా గుట్టలమై ఉన్న రోడ్లు అవి కూడా మనం గుంటలు లేని రోడ్లుగా తయారు చేసుకున్నాం అట్లే పెన్షన్ అనేది ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం ఎందుకంటే రాష్ట్రం అంతా పెన్షన్ అనేది ఒకటో తేదీ ఖచ్చితంగా ఇస్తున్నాడు ఒకటి సెలవు అయితే దాని ముందు రోజే పెన్షన్ ఇవ్వడం అంటే రాష్ట్రం కాదు దేశం కాదు ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమం జరగడం ఇప్పుడు ఈ ఫోర్ అనేది ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈ ఫోర్ స్కీమ్లో ఇప్పుడు వరకు బి త్రీ అనేది నడుస్తుంది అంటే పబ్లిక్ ప్రైవేట్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఎట్లా అంటే పబ్లిక్ ప్రైవేటు ప్లస్ పీపుల్ అని పెట్టాడు పీపుల్స్ ప్రోగ్రామ్స్ సో ప్రజలకి ఈ బీ ఫోర్ కింద ఎవరెవరు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారో ఒక మంచి ఎవరైనా జిల్లాలో మంచి స్తోమత ఉన్న వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఇటువంటి వీళ్ళని కూడా పీపుల్ని కూడా మనం డెవలప్ చేయాలా అనే కార్యక్రమం కూడా మొన్న స్టార్ట్ చేశాడు దాన్ని కూడా ఇండస్ట్రీస్ మెయిన్ ఇండస్ట్రియలిస్ట్ ఎవరెవరు ఉన్నారో ఆ జిల్లాలో వాళ్ళని పిలిపించి మాట్లాడి ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని మేము కోరుకునేది ఒకటే ఈ రోజు పూటమంటే మూడు పార్టీలు కలిసి ఉన్నాయి ముగ్గురం కూడా అందరం కలిసి కట్టు ఇట్టే సాగాల అని కోరుకుంటూ ఈరోజు శ్రీధర్ నేను చెప్పలేదు మీ రూరల్ ఎమ్మెల్యే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటలు ప్రజల్లో ఉండే మనిషి మీ అదృశ్యం ఇటువంటి ఎమ్మెల్యే ఉండడం ఆయనకి తోడు వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి ఇద్దరు కలిసి ఈ రూరల్ కాన్స్టిట్యువెన్సీలో ఏ కార్యక్రమం చూసినా ఎంత పద్ధతిగా చేస్తారు వీళ్ళ దగ్గర మనం నేర్చుకోవాలని చాలాసార్లు నేను మాట్లాడుతూ ఎందుకంటే మేము పాలిటిక్స్లో కొత్త అయినా కానీ ఇటువంటి వాళ్ళ దగ్గర మనం ఎట్లా ముందుకు పోవాలా మనము కూడా ప్రజల్లో ఉండాలా ప్రజలకి సేవ చేయాలా వాళ్ళు చే చేసినంత మనం మనుషులు లేకపోయినా కనీసం ప్రయత్నం చేసి మనం కూడా ప్రజల్లో ఖచ్చితంగా మనం చేయాలని కోరుకుంటూ ఈరోజు అందరూ కూడా ముందు కూడా ఇట్టే మనందరం కలిసి ఉండాలా కోరుకుంటూ ముఖ్యంగా నాయకులు ప్రజల్లో ఉండాలి అనే నినాదంతో ఆయన ఇచ్చిన హామీల్లో మొట్టమొదటైన పెన్షన్ను ప్రతి నెల ఒకటో తేదీ మనం ఇచ్చాం అందరికీ కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి